హరే కృష్ణ. భగవద్గీతలోని 17వ అధ్యాయమైన శ్రద్ధాత్రయ విభాగ యోగంలోని 14, 15, 16 శ్లోకాలు తపస్సు గురించి వివరిస్తాయి. ఇవి కేవలం అడవికి వెళ్ళి చేసే తపస్సులు కావు. మన దైనందిన జీవితంలో శరీరం, వాక్కు మరియు మనస్సుతో చేసే క్రమశిక్షణ అని శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఈ మూడు శ్లోకాలలో వివరించారు. ముందుగా ఆ శ్లోకాల సారాంశం క్లుప్తంగా చూద్దాం. మొదటిది 14వ శ్లోకం శారీరక తపస్సును సూచిస్తుంది. పెద్దలను గౌరవించడం, శుభ్రత, బ్రహ్మచర్యం, అహింస. ఇక 15వ శ్లోకం వాచక తపస్సును సూచిస్తుంది. అనగా ఎదుటివారిని బాధించని సత్యమైన, ప్రియమైన, హితమైన మాటలు మాట్లాడటం. 16వ శ్లోకం మానసిక తపస్సును సూచిస్తుంది. మనశ్శాంతి, సౌమ్యత, మౌనం, ఆత్మనిగ్రహం, భావశుద్ధి వంటివి. ఈ మూడు లక్షణాలను, ఈ మూడు తపస్సులను గురించి స్వామి ఇంకా కొంచెం వివరంగా ఒక కథ రూపంలో చెప్తున్నారు. ఒకానొక గ్రామంలో ధర్మయ్య అనే ఒక ధనవంతుడైన వర్తకుడు ఉండేవాడు. అతనికి దైవభక్తి ఎక్కువే, దాన ధర్మాలు చేసేవాడు. కానీ అతనికి ఒక పెద్ద బలహీనత ఉంది. తీవ్రమైన కోపం మరియు నోటి దురుసు. తన పనివాళ్లను, ఇంట్లో వారిని కఠినమైన మాటలతో విమర్శించేవాడు. నేను ఇంత పుణ్యం చేస్తున్నాను కదా, నా ముక్కుసూటితనం తప్పేముంది అని తనను తాను సమర్థించుకునేవాడు. ఒకరోజు ఆ గ్రామానికి ఒక వృద్ధ సన్యాసి వచ్చారు. ఆయన ముఖంలో వింతైన ప్రశాంతత ఉండేది. ధర్మయ్య ఆయన దగ్గరకు వెళ్ళి, స్వామి, నేను ఇన్ని పూజలు చేస్తున్నా నా మనసుకి శాంతి లేదు. నా చుట్టూ ఉండేవారు నన్ను చూసి భయపడుతున్నారే తప్ప ప్రేమించడం లేదు. నాకు ముక్తి మార్గం చెప్పండి అని అడిగాడు. ఆ సన్యాసి చిరునవ్వుతో, నువ్వు చేసేది కేవలం బాహ్యమైన పూజలు మాత్రమే. నిజమైన తపస్సు మూడు రకాలుగా ఉంటుంది. అది నీలో లోపించింది అని చెబుతూ ఈ కథను వివరించారు. ఒకటి, శారీరక తపస్సు అనగా శరీరం చేసే సేవ. ఒకప్పుడు ఒక శిష్యుడు ఉండేవాడు. అతను గురువుగారికి సేవ చేసేవాడు, కానీ మనసులో విసుక్కునేవాడు. దీనిని బట్టి గురువుగారు ఇలా చెప్తున్నారు, కేవలం పని చేయడం ముఖ్యం కాదు, వినయం మరియు అహింసతో కూడిన సేవ శారీరక తపస్సు. ధర్మయ్యకు ఇప్పుడు అర్థమైంది, తాను పనివాళ్లకు డబ్బు ఇస్తున్నాడు కానీ వారిని మనుషులుగా గౌరవించడం లేదు అని. ఇంకా వాచక తపస్సు అనగా నోటి క్రమశిక్షణ. సన్యాసి ఒక ఉదాహరణ చెప్పారు. ఒక బాణం శరీరానికి తగిలితే మానిపోతుంది, కానీ ఒక చెడు మాట మనసుకి చేసే గాయం ఎప్పటికీ మానదు. నువ్వు మాట్లాడే మాట సత్యమై ఉండాలి, వినేవారికి హితమై ఉండాలి. ముఖ్యంగా అది వారిని బాధించకూడదు. అదే అసలైన వాక్కు చేసే తపస్సు.
ధర్మయ్య తన మాటల వల్ల ఎంతమంది మనసులు విరిగిపోయాయో గుర్తు తెచ్చుకొని సిగ్గుపడ్డాడు. ఇక మూడవది మానసిక తపస్సు, అనగా మనస్సు నియంత్రణ. చివరగా స్వామీజీ ఇలా అన్నారు, నీ మనసు ఒక చెరువు లాంటిది. అందులో కోపం, అసూయ అనే అలలు ఉంటే నీ నిజస్వరూపం నీకు కనిపించదు. మౌనం వహించడం అంటే మాట్లాడకపోవడం కాదు, మనసులో అనవసర ఆలోచనలు లేకుండా ప్రశాంతంగా ఉండడం, ఇదే మానసిక తపస్సు. ఈ మాటలు విన్న ధర్మయ్యకు కనువిప్పు కలిగింది. తపస్సు అంటే హిమాలయాలకు వెళ్ళడం కాదు, ఎదుటివారిని గౌరవించడం శరీరం చేసే తపస్సు. నోటిని అదుపులో పెట్టుకొని మెత్తగా మాట్లాడటం వాక్కు చేసే తపస్సు. ఎప్పుడూ ప్రశాంతంగా కుదురుగా ఉండడం, ఇది మనస్సు చేసే తపస్సు. అప్పటి నుండి ధర్మయ్య తన ప్రవర్తనను మార్చుకున్నాడు. కొద్ది రోజుల్లోనే అతని ఇంటి వాతావరణం మారిపోయింది. అతని మనసుకు నిజమైన శాంతి లభించింది. మనం రోజులో ఎన్నిసార్లు ఎదుటివారిని అనవసరంగా విమర్శిస్తున్నాం? మన మాటలు ఇతరులకు మేలు చేస్తున్నాయా లేక గాయపరుస్తున్నాయా? ఈ మూడు తపస్సులను పాటిస్తే మన జీవితమే ఒక యజ్ఞం అవుతుంది. భగవద్గీతలో చెప్పిన ఈ తపస్సులో సంబంధించిన మూడు శ్లోకాలను ఒక్కసారి భావంతో కలిపి నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దేవద్విజగురు ప్రాజ్ఞ పూజనం శౌచమార్జవం బ్రహ్మచర్యం అహింసా చ శారీరం తప ఉచ్యతే. భావం: దేవతలను, పెద్దలను, గురువులను, జ్ఞానులను సేవించుట, పవిత్రము, నిరాడంబరము, బ్రహ్మచర్యము, అహింస అనునవి శారీరక తపస్సు. అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చ యత్ స్వాధ్యాయాభ్యసనం చైవ వాంగ్మయం తప ఉచ్యతే. భావము: ఉద్వేగము కలిగించనిది, ప్రియమైనది, సత్యమైనది, లాభము కలిగించునది, యథార్థమైన మాటలు, వేదశాస్త్రములను పఠించుట, నామజపము చేయుట వాక్కుతో చేసే తపస్సు. మన ప్రసాద సౌమ్యత్వం మౌనమాత్మ వినిగ్రహ భావ సంశుద్ధిర్ ఇత్యేతత్ తపో మానసముచ్యతే. భావం: మానసిక ప్రశాంతత, శాంత స్వభావము, మౌనము, ఆత్మనిగ్రహము, అంతఃకరణ శుద్ధి మొదలైనవి మానసిక తపస్సు. జై శ్రీకృష్ణ.